మార్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండడం వల్ల జీడిపి పెరుగుతుందని బండి సంజయ్ అనడం పచ్చి అబద్ధం. మార్వాడీలు అనేది ఒక బ్లాక్ దందా చేస్తా ఉన్నారు. చిలికి చిలికి గాలివానలాగా అయ్యేటటువంటి MARVADI పరిస్థితి తెలంగాణలో. అవసరాలు కావచ్చు, వడ్రంగిలు కావచ్చు, కమ్మరులు కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి కిరాణం షాపులు నడిపే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు. పూర్తిగా తెలంగాణలో గోకుల్ చాటను చూస్తే మార్వాడీల యొక్క దందా ఎంత ప్రమాదకరంగా ఉందో మనకు అర్థమవుతుంది. నేను ఫస్ట్ రోజే చెప్పిన, ప్రొడక్షన్ వాళ్ళే, హోల్సేల్ వాళ్ళే, రీటైల్ వాళ్ళే. గోకుల్ చాట్ కు మీరు ఒకసారికి పోతే వాడు ఆన్లైన్ పేమెంట్ లేదు, వీడు నరేంద్ర మోడీకి సపోర్ట్. కానీ నరేంద్ర మోడీ తెచ్చినటువంటి ఆన్లైన్ బిజినెస్ ను వాడు ఎంకరేజ్ చేయడు. వాడు ఇట్లా ఇట్లా పడేస్తున్నాడు పైసలు తీసి. అంటే ఎంత బ్లాక్ మార్కెట్ దందా MARVADI నిర్వహిస్తా ఉన్నారు. ఈ కోట్ల రూపాయలు మార్వాడీలు ఎక్కడ పెట్టుబడులు పెడతా ఉన్నారు? ప్రాపర్టీస్ కొనరు, ట్యాక్సీలు కట్టరు. మొత్తం మీద తెలంగాణకు అన్యాయమే జరుగుతుంది అన్నటువంటి విధానాన్ని చూసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రజలు ఒకరిని చూసి ఒకరు, ఒకరికొకరు మద్దతు చేసుకుంటూ ఇది చిలికి చిలికి గానివాటై ప్రమాదంగా తయారయ్యేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. తెలంగాణ ఈ భూమి మీద పుట్టినందుకు మనకు భూములు లేకపోయినా, ఉద్యోగాలు లేకపోయినా, నిజాం తెలంగాణ చుట్టుముట్టు నిజాం దోచుకున్నాడు. నిజాం దానికి భూస్వాములు, దొరలు, దేశముఖులు అండ్ రజాకారులు. ఈ దొంగలు తిన్నాక ఎవరికి దొరికినాయి? ఎకరనో అర్ధ ఎకరనో ఉంటే అందరూ అమ్ముకున్నారు. ఇప్పుడు ఉద్యోగాలు లేవు, నా భూములు లేవు. పరిస్థితి ఏంటంటే ఘోరంగా ఉంది. బిజినెస్ చేద్దామంటే మార్వాడీలు ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పేదరికంలో ఉన్న వాళ్ళంతా పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దీన్ని ఏం చేస్తారో మీరే చూడాలి. చిలికి చిలికి గాలివానలాగా అయ్యేటటువంటి MARVADI పరిస్థితి తెలంగాణలో. మార్వాడీలు, గుజరాతీలు వీళ్ళ యొక్క బిజినెస్ చేస్తున్నటువంటి తీరు కల్తీ తీరుతో లేదంటే కొట్లాట్లతో వచ్చినటువంటి ఒక ఉద్యమం ఇలా గ్రామీణ స్థాయిలో కోమట్లు కానీ, లేదంటే వడ్రంగీలు కానీ, లేదంటే అవసలు కానీ, బంగారానికి సంబంధించిన వాళ్ళు, లేదంటే కిరాణానికి సంబంధించిన వాళ్ళు చాలా పెద్ద ఎత్తున లాస్ కావడంతో వాళ్ళు ఊరూర ఉండడంతో ఆ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్మించేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇలా రాజకీయ పార్టీలు అవునన్నా కాదన్నా, లేదా రాజకీయ పార్టీలు చెరో వైపు నిలిచినా ఇది చట్టం ప్రకారం అవునా కాదా, రాజ్యాంగం ఏం చెప్తుంది అవునా కానీ, ఇలా మాడే కడుపులు ఆకలి కేకలతో ఉన్నవాళ్ళు, ఆత్మస్థైర్యం ఇలా ఆర్థికంగా కోల్పోయిన వాళ్ళు, పేదరికంలో ముగ్గిపోయిన వాళ్ళు, ఒకనాడు ఒక వెలుగు వెలిగి ఇలా కనీసం కిరాయి ఇళ్లలో ఉంటున్నటువంటి వైశ్యులు కావచ్చు, అవసరాలు కావచ్చు, వడ్రంగిలు కావచ్చు, కమ్మరులు కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి కిరాణం షాపులు నడిపే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు. మార్వాడీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండడం వల్ల జీడిపి పెరుగుతుందని బండి సంజయ్ అనడం పచ్చి అబద్ధం. ఎందుకంటే మార్వాడీలు అనేది ఒక బ్లాక్ దందా చేస్తూ ఉన్నారు. పూర్తిగా తెలంగాణలో గోకుల్ చాటును గోకుల్ చాటును చూస్తే మార్వాడీల యొక్క దందా ఎంత ప్రమాదకరంగా ఉందో మనకు అర్థమవుతుంది. ఇలా మార్వాడీలో ప్రొడక్షన్ వాళ్ళే, నేను ఫస్ట్ రోజే చెప్పిన, ప్రొడక్షన్ వాళ్ళే, హోల్సేల్ వాళ్ళే, రీటైల్ వాళ్ళే. గోకుల్ చాట్కు మీరు ఒకసారికి పోతే వాడు ఆన్లైన్ పేమెంట్ లేదు, వీడు నరేంద్ర మోడీకి సపోర్టు. కానీ నరేంద్ర మోడీ తెచ్చినటువంటి ఆన్లైన్ బిజినెస్ను వాడు ఎంకరేజ్ చేయడు. వాని ఇన్కమ్ ఎంత అంటే పది రూపాయలకు తెలంగాణలో గప్చుపు ఒక ప్లేట్ వస్తున్న సందర్భం లోపల అరవై రూపాయలు ప్లేట్ అమ్మిండు. అరవై రూపాయలు బుర్రలు అవి. అందులో ఇంత అదో ఇంత ఇంత మొత్తం పెద్ద పెంకు పెట్టి ఆ పెంకులో ఇంత బఠానాలు అవి వేసి ఇంత మసాలా చల్లి అది ఎప్పుడు మంట మంతుంటుంది, అందులోకే తీస్తాడు, ఆ గరంలో గిట్ట కలుపుతాడు, అందులోకే ఇలా పోసి ఇంత వేసి ప్లేట్ ఇస్తాడు. అది కూడా అప్పటికప్పుడు ఫ్రెష్ పానీపూరి నీళ్ళు కూడా వేయడు వాడు. అరవై డెబ్బై రూపాయలు వంద రూపాయలకు వచ్చింది తన పరిస్థితి. ఏం తినవు సమోసా ఇట్లా పోసి ఇట్లా వేసి ఇట్లా ఒలిపి అందులోకి ఇంత కారం మిక్చర్ ఇంత చల్లి ఇంత పెరిగేసి పో, వంద రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు. మళ్ళీ క్యాషే ఉండాలి. వాడు ఇట్లా ఇట్లా పడేస్తుంటాడు పైసలు ఇట్లా తీసి ఇట్లా. అంటే ఎంత బ్లాక్ మార్కెట్ దందా MARVADI నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కోట్ల రూపాయలు మార్వాడీలు ఎక్కడ పెట్టుబడులు పెడతా ఉన్నారు? ఉండడానికి ఒక ఇల్లు కొంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇతరుల ఇళ్ళ ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లు కొంటారు అంతే. ప్రాపర్టీస్ కొనరు, ట్యాక్సీలు కట్టరు. మొత్తం మీద తెలంగాణకు అన్యాయమే జరుగుతుంది అన్నటువంటి విధానాన్ని చూసుకొచ్చినటువంటి తెలంగాణ ప్రజలు ఒకరిని చూసి ఒకరు, ఒకరికొకరు మద్దతు చేసుకుంటూ ఇది చిలికి చిలికి గానివాటై ప్రమాదంగా తయారయ్యేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఈ ఈ ప్రమాదకరమైన స్థాయి నుంచి పోవాలంటే ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి బిజినెస్ వర్గాలకు, చేతి వృత్తుల, కుల వృత్త వర్గాలకు తెలంగాణ ప్రభుత్వం కానీ, మార్వాడీలు కానీ, ఇంకా దేశంలో అందరూ కూడా వాళ్ళకు అభయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ట్యాక్సీలు కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా కల్తీని నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇది మన వాళ్ళు ఒకరి మీద ఒకరు ఇప్పుడు తూకిత్త మైకిత్త అంటే అది పెద్ద ఎత్తున అవుతుంది. ఇలా ఒక్కసారి తెలంగాణ ఉద్యమం వచ్చి ఒకసారి మొదలైంది, ఒకసారి ఆగినట్టే ఆగి మళ్ళీ వచ్చింది. అది ఏ నైటు ఏ పడు ఎప్పుడు అది విజృంభిస్తుందో తెలియదు. ఏ ఇన్సిడెంట్ అంటే ఏ చిల్లరగాడు మార్వాడోడు ఎవడు గెలుక్కుంటాడో, ఎవడు అది అవుతుందో, ఎప్పుడు చివరవుతుందో అర్థం కాదు. మొత్తం మీద ప్రజల్లో మార్వాడీలు చేసేటువంటి దందలో క్వాలిటీ పెరగాలి, కల్తీ తగ్గాలి, నాణ్యత పెరగాలి. ఇలా అది ఒకటే కాదు, ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకి ఎట్లా హోల్సేల్ దొరుకుతుందో ఎట్లా దొరుకుతుందో ప్రభుత్వం దీని మీద పూర్తి విశ్లేషణ చేయాలి. ప్రజలకు ఒక నమ్మకాన్ని, ఒక భరోసా కల్పించాలి. భవిష్యత్తులో కలిసి ఉండేటట్టు ఏర్పాటు చేస్తారా, లేకుంటే ఈ కొట్లాట ఒకటొకటై పెద్దగా అవుతుందా? ఇలా ప్రెస్ క్లబ్ పెట్టి ప్రేమర్తిరాయ్ ప్రెస్ క్లబ్ మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున ఓపెన్ చేసిర్రు. తెలంగాణ మన దుకాణం, మనం అడిగే మనం ఎలా ఉండాలి, మనం ఎట్లా తెలంగాణ ఈ భూమి మీద పుట్టినందుకు మనకు భూములు లేకపోయినా ఉద్యోగాలు లేకపోయినా అందరికీ రావు కాబట్టి అందరికీ అవకాశాలు లేవు. మొత్తం నిజాము నిజాం తెలంగాణ చుట్టుముట్టు నిజాం దోచుకున్నాడు. నిజాం తనకి భూమి భూస్వాములు, దొరలు, దోషముఖులు, దేశముఖులు అండ్ రజాకారులు. ఈ దొంగలు తిన్నాక ఎవరిని దొరికినాయి? ఎకరనో అర్ధ ఎకరనో ఉంటే అందరూ అమ్ముకున్నారు. ఇప్పుడు ఉద్యోగాలు లేవు, భూములు లేవు. పరిస్థితి ఏంటంటే ఘోరంగా ఉంది. బిజినెస్ చేద్దామంటే మార్వాడీలు ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పేదరికంలో ఉన్న వాళ్ళంతా పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దీన్ని ఏం చేస్తారో మీరే చూడాలి. గోకుల్ చాటును చూస్తే మార్వాడీల సంగతి అర్థమవుతూ ఉంది. వాళ్ళు పన్నులు కట్టట్లేదు అని అర్థమవుతూ ఉంది. వాడు బ్లాక్ దందా మొత్తం డబ్బులు తీసుకుపోతుంటే కట్టలు కడతాడు, పంపిస్తాడు ఎక్కడో. ఇక వాడు ఇంకా వాడు ట్యాక్స్ ఏడ కడతాడు, వాడు జిఎస్టీ ఏడ కడతాడు, కడతాడు ఎంతో ఏడ్చిన కన్నకు తుడిచినట్టు. మనోళ్ళు ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళో వాడు ఆంధ్రకి వెళ్ళి వచ్చైనా సరే గోకుల్ చాట్లో లైన్ కట్టి తినిపోతాడు. లేచినప్పటి నుంచి నైట్ పన్నెండు గంటల వరకు నిండా లైనే, గంట సేపు అవుతుంది అందులో పానీపూరి తినాలంటే. మళ్ళీ ఆన్లైన్ పేమెంట్ లేదు. ఇమ్మీడియట్గా గోకుల్ చాట్ వేదికగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. గోకుల్ చాట్లో ఇక గోకుల్ చాట్ బండారం బయటపడేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాన్ని ఉధృతమయ్యేటువంటి పరిస్థితుల నుంచి ప్రభుత్వం కానీ లేకుంటే ప్రజలు కానీ మేధావులు కానీ ఒక సన్మార్గంలో పెట్టి వాస్తవమైనటువంటి పరిస్థితులను మార్వాడీలు ఏం చేయకూడదు, తెలంగాణ ప్రజలకు ఎలాంటి మేలు జరగాలన్నది ఒకవేళ ప్రభుత్వాలు ముందుకు వచ్చి చర్చించకపోతే ప్రమాదకరమైన పరిస్థితులు పొంచి ఉన్నాయి. కాబట్టి చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much. జై భీమ్.